అందరికీ నమస్కారం అండి. నిన్న, ఈరోజు, మొన్న పేపర్లో వచ్చే స్టేట్మెంట్లు చూస్తుంటేనైతే అసలు ఏమైతుంది మా అంగన్వాడీలకి ఏమైద్దో ఏందని అయితే భయంగా ఉంది. ఏందని అంటే ఇప్పుడు ప్రీ ప్రైమరీ స్కూల్స్ స్టార్ట్ చేస్తాం స్టార్ట్ చేస్తాం అన్నారు కదా. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 270 స్కూల్లో, జిల్లాకు వచ్చేసి 30 స్కూళ్ళలోనైతే, అంటే ఇప్పుడు ప్రస్తుతం అంగన్వాడీ స్కూలు ఏదైతే గవర్నమెంట్ బిల్డింగ్లో ఉందో ఆ గవర్నమెంట్ బిల్డింగ్లో నడిచే అంగన్వాడీ సెంటర్స్ని వాళ్ళు తీసుకొని అవి ప్రీ ప్రైమరీ స్కూల్స్కి అటాచ్ చేస్తారంట. అంటే అది కూడా ఎల్కేజీ, యూకేజీ వాళ్ళనేమో అంగన్వాడీకి వదిలేసి, నర్సరీ, ఎల్కేజీ వాళ్ళనేమో అంగన్వాడీలోనే ఉంచి, యూకేజీ వాళ్ళని మాత్రమే గవర్నమెంట్ స్కూల్లోకి తీసుకొని ప్రీ ప్రైమరీ స్కూల్స్గా అవి ఏర్పాటు చేయాలని అయితే అనుకుంటున్నారంట. అంటే మాకు ప్రాజెక్ట్ నుంచి, మా ఆఫీస్ నుంచి అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. మామూలుగా మనం పేపర్లో చూసే దాన్ని బట్టి చూస్తే మాత్రం వామ్మో ఇలానా, ఇలా జరిగితే వీళ్ళు చిన్నంగా చిన్నంగా ఏమవుతుందంటే మన అంగన్వాడీని నిర్వీర్యం చేయటానికి, అంగన్వాడీ కేంద్రాలు నిర్వీర్యం చేయటానికి చేస్తున్నట్టుగానే ఉన్నది. అసలు అంగన్వాడీ టీచర్స్కే 18,000 శాలరీ చేస్తామని చెప్పిన ప్రభుత్వము మళ్ళీ ఇప్పుడు ప్రీ ప్రైమరీ స్కూల్స్ అని తీసుకొచ్చింది. ఓకే, తీసుకొస్తే మంచిదేనండి. అది కూడా అంగన్వాడీ స్కూల్స్ ఏ గవర్నమెంట్ స్కూల్లో ఎక్కడైతే నడుస్తున్నాయో ఆ స్కూల్స్ని ఫస్ట్ విలీనం చేస్తామని అన్నారు కదా. సరే, అట్లా చేసినా కానీ ఆ టీచర్ మాత్రమే ఉంటారనేది అనుకున్నాము. కానీ ఇప్పుడైతే విద్యా వాలంటీర్ని పెట్టి మళ్ళీ మరొక హెల్పర్ని పెట్టి, అంటే డబల్ డబల్ జీతాలు, ఇక్కడ వీళ్ళకి ఇద్దరికి జీతాలు, మళ్ళీ ఇప్పుడు పెట్టే వాళ్ళకి జీతాలు. అసలు ఉన్న అంగన్వాడీ సెంటర్స్లోనే వేకెన్సీస్ ఎన్నో ఉన్నాయి, అవి నింపుకోకుండా వెట్టి చాకిరీ, అసలు మామూలు వెట్టి చాకిరీ కాదండి. ఇప్పుడు కూడా ఈ కాలంలో కూడా వెట్టి చాకిరీ అనేది చేస్తున్నామంటే అంగన్వాడీ టీచర్లు మాత్రమే, అంగన్వాడీ హెల్పర్స్ మాత్రమే. అలాంటిది మనల్ని ఇప్పుడు నడుస్తున్న అంగన్వాడీ సెంటర్స్ నుంచి నర్సరీ, ఎల్కేజీలు వదిలేసి యూకేజీ వాళ్ళని అందులోకి తీసుకుంటారు. నెక్స్ట్ తర్వాత వచ్చేసి నర్సరీ వాళ్ళని మాత్రమే వదిలేసి ఎల్కేజీ వాళ్ళని కూడా స్కూల్లోకి తీసుకుంటారు. అప్పుడు టీచరు హెల్పర్ని మళ్ళీ హాఫ్ డే స్కూల్స్కి పోండి అని, హాఫ్ డే స్కూల్స్ పెట్టండి. ఇప్పుడు నర్సరీ పిల్లలు ఉండరు కదా, 4 వరకు ఉండరు నర్సరీ పిల్లలు, మీరు మధ్యాహ్నం దాకే పెట్టి పంపించేయండి ఫుడ్ పెట్టని అనేసి. తర్వాత వచ్చేసరికి ఇంక ఇది ఆయంత తీసేసి అంతా వెనక్కి వెనక్కి పోతున్నట్టే ఉంది సిచ్యుయేషను. ఇప్పుడైతే ప్రస్తుతానికైతే మా అంగన్వాడీ టీచర్స్ కానీ మా యూనియన్ నాయకులు కానీ ఇది ఎలా జరుగుతుంది ఏందనేది కొంచెం అయితే తెలుసుకొని మాకైతే న్యాయం చేయాలండి. ఎందుకనంటే ఇన్ని రోజులేమో ప్రీ స్కూల్కి పిల్లలే లేరు, పిల్లలు లేరు, 20 మంది ప్రీ స్కూల్ పిల్లలు ఉండాలా అని చెప్పి అనే పేపర్కి ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసేమో మళ్ళీ యూకేజీ వాళ్ళనైతే ప్రైమరీ స్కూల్స్లో వాళ్ళని జాయిన్ చేసి అందులో విద్యా వాలంటీర్ని మరియు హెల్పర్ని పెట్టేసి అది నడిపిస్తామని అయితే అంటున్నారు. అప్పుడు మా స్కూల్స్లో ఇంకెవరు ఉంటారని, పిల్లలు నర్సరీ వాళ్ళు, ఎల్కేజీ వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఇప్పుడే తిప్పి కొడితేనే 17, 18 మంది రావటానికి కష్టమవుతుంది.
అసలు ఉన్న వాటిని ఇంప్లిమెంటేషన్ చేసుకోకుండా కొత్త కొత్తవి కనిపెట్టుకోవటం వల్ల అంత గజిబిజి వ్యవహారం అవుతుంది తప్ప ఏమీ లేదు. ఉన్న అంగన్వాడీ సెంటర్స్నే మంచిగా నడిపే విధంగా అన్ని ఫెసిలిటీస్ ఉండి, హెల్పరు టీచర్ ఉండి, మీరు విజిట్లు చేసుకోండి. ఏం చేయాలి, ప్రీ స్కూల్ గట్టిగా నడుస్తుందా లేదా అనేది అయితే మీరు చూసుకోవాలి. అంతేగాని మళ్ళీ ఇది దేశపోయి అందులో పెట్టి అటుది ఇటుది చేసి అంత గందరగోళంగా అవుతుంది. మాకు శాలరీస్ పెంచుతామని అన్నారు. పెంచుతారనే ఆశతోటి మేము ఎంత వర్క్ అయినా చేస్తున్నాం. మరి హెల్పర్స్ లేని వాళ్ళము టీచరు పని హెల్పర్ పని చేస్తూనే ఉన్నాము. పిల్లలకి ఎంతో చాకిరీ చేస్తున్నాము. అలాంటిది అసలు మా మీద వదిలేసి అసలు గుర్తే లేనట్టుగానే ఉండి మళ్ళీ ఏదో కొత్తగా మేము అంగన్వాడీ స్కూల్ పెట్టుకుంటున్నాం అన్న పొజిషన్లో అయితే చేస్తున్నారు. ఇలా చేస్తేనైతే చాలా ఇబ్బంది అవుతుంది. అంగన్వాడీ టీచర్స్కైనా హెల్పర్స్కైనా అన్యాయం చేసినట్టు అవుతుందండి మాకు. కాబట్టి అక్కడ కూడా మేమే చెప్పేలాగా చూడండి మీరు. కాకపోతే మాకు బయట వర్కులు, సర్వేలు, బిఎల్ఓ డ్యూటీలు అన్నీ లేకుండా తీసేసి శాలరీ 18,000 జీతం చేసి మమ్మల్ని అందులో ఇవి ఎట్టా ఇప్పుడు అంగన్వాడీ స్కూల్స్ ప్రైమరీ స్కూల్స్లో నడిసే కాబట్టి అందులోనే ఉన్న పాఠశాలలోనే చేస్తున్నారు కాబట్టి వాళ్ళనే తీసుకోవాలి. కానీ మళ్ళీ విద్యా వాలంటీర్లను పెట్టి మరి హెల్పర్ వేరే హెల్పర్ ఎందుకు, అందులోనే స్కూల్లోనే నడుస్తుంది అంగన్వాడీ సెంటర్, ఉన్న హెల్పర్ సరిపోతారుగా. వేకెంట్ ఉంటే ఇంకో హెల్పర్ని ఆ వేకెంట్లో హెల్పర్ని పెట్టేసి ఆ హెల్పర్నే చూసుకోవాలి. ఇప్పుడు అందులోనే నడిచేది, ఎంతో దూరం లేదు కాబట్టి స్కూల్లోనే నడుస్తున్నాయి కాబట్టి చూస్తే బాగుంటుంది మాకు. మరి ఇలా చేయకోకుండా మరి ప్రభుత్వాలు అయితే ఒక సిస్టర్ నన్ను కామెంట్లో అడిగారు ఈరోజు, అక్క మరి విద్యా వాలంటీర్స్ని పెడతారంట, మరి వాళ్ళకి సపరేట్గా యూకేజీ వాళ్ళకి హెల్పర్ని పెడతారంట, అప్పుడు మనం ఏం చేయాలక్క అని అయితే ఒక సిస్టర్ కామెంట్ చేశారు. నేను ఇవన్నీ చూడలేదండి, పేపర్ ఇవన్నీ చూడలేదు. కాకపోతే మాకైతే మా ఆఫీస్ నుంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది అనేది నేను అయ్యే చూస్తాను. ఎప్పుడు పేపర్ స్టేట్మెంట్లు అయితే ఎక్కువ నమ్మను. అందుకోసమని నేను మీ దగ్గర పెట్టారా వాలంటీర్స్ని అని అయితే నేను మళ్ళా క్వశ్చన్ అడిగాను ఆ సిస్టర్ని. నాకైతే ఇంకా రిప్లై రాలేదు. మరి అలా ఎక్కడైనా జరిగితే మాత్రము చెప్పండి ఎలా జరుగుతుందనేది. స్కూల్లో నడిచే అంగన్వాడీ సెంటర్స్లోనే ఇవి చేస్తున్నారు కాబట్టి ఎవరి సెంటర్లో అయినా ఇలా జరుగుతుందా అంటే మాత్రం కొంచెం కామెంట్ చేయండి. మా దగ్గర అయితే ఇలా చేస్తున్నారు, వాలంటీర్ని అయితే పెట్టారు. మరి ఇప్పుడు పేపర్ స్టేట్మెంటే ఇచ్చారండి, అది అయినప్పుడే మనం అయిందనుకోవాలి. ప్రభుత్వాలను కూడా అనవసరంగా ఎందుకు అనాలే కానీ ఎలా చేస్తారో చూద్దాం, ఆలోచించాలి కదా వాళ్ళు, ఆలోచించి ఏం చేస్తారనేది కరెక్ట్ చేసినప్పుడు మాత్రం మనం ఇలా చేసిరు అనుకోవాలి. ఈ పేపర్ ఏంటంటే ఇదిగో అంగన్వాడీ పోస్టులు పడుతున్నాయి అని ఎప్పటి నుంచో చెప్తున్నారు కాబట్టి అది కూడా నమ్మటానికి వీలుగా లేదు. అందుకోసమనైతే ఈ ప్రభుత్వాలు ఏదేమైనా అంగన్వాడీలని బలోపేతం చేయాలనుకుంటే మాత్రము ఉన్న సెంటర్స్లోనే పిల్లలు పెరిగే విధంగా చేయాలి. అలాగే టీచరు హెల్పర్ ఇద్దరిని కంపల్సరీగా పెట్టాలి. ఇప్పుడు అసలు పిల్లలు ఒక్క సెంటర్లో అంగన్వాడీ సెంటర్లోనే ఎల్కేజీ యూకేజీ నర్సరీ కలిపితేనే పిల్లలు లేరు. అది మళ్ళీ వేరే సపరేట్గా హెల్పరు విద్యా వాలంటీర్ని పెట్టి మీరు చేసిన అక్కడ ముగ్గురు నలుగురు పిల్లలే ఉన్నారనుకోండి. ఇంత చేసి కూడా డబ్బులు దండగా అవన్నీ ఖర్చుతో కూడుకున్నవి. మళ్ళీ మాకు పెంచుతున్న జీతాలు పెంచకపోవటము ఇవన్నీ అవుతాయి. మరి ఎందుకు ఎలా చేస్తున్నారో తెలియదు, అది ఎంతవరకు అవుతుందో కూడా తెలియదు. కాకపోతే నేను పేపర్లో చూశాను, నన్ను కామెంట్లలో అడిగారు కాబట్టి నేనైతే అమ్మో ఏంది ఇలా ఇలా జరిగితే అసలు ఎట్టా అన్నట్టు నేనైతే ఈరోజు వీడియో చేస్తున్నాను. అసలు ఎంత అంగన్వాడీలని ఎట్టి చాకిరీ అని అంటే ఈరోజు సండే కూడా మాకు ప్రశాంతత లేదండి. ఎగ్స్ వస్తున్నాయి అన్నారు, నిన్ననే నైట్ వరకు ఎగ్స్ వస్తున్నాయి అని చెప్పారు. అయితే మా పక్క ఊరు వరకు వచ్చినాయి అంట, అయిపోయినాయి అంట. అయిపోయినాయి మేడం రేపు వస్తామంటే మేము ఎదురు చూసి చూసి చూసి, అంటే ఎదురు చూడటం అంటే ఇంట్లో ఉన్నా కానీ మన ఫోన్ దగ్గర పెట్టుకోవాలి, అమ్మో మెసేజ్లు చూసుకోవాలి, ఏడదాకా వచ్చిండ్రు వస్తున్నారా అనేది, ఒకళ్ళు ఫోన్ చేస్తారేమో చేతిలో పట్టుకోవాలి. ఇది కూడా ఎంత మనం మన పని మనం చేసుకోవటానికి కూడా లేకోకుండా ఆ పని గురించే ఆలోచిస్తుంటాం అన్నట్టు. ఈరోజు ఆదివారంగా, ఈరోజు సండే రోజు కూడా వస్తున్నాయి వస్తున్నాయి అని చెప్పారు. మరి ఇంకొస్తాయేమో ఇంకొస్తాయేమో ఒకవేళ చర్చికి వెళ్ళినా కానీ ఫోన్ చేతిలో పట్టుకొని ఫోన్ వచ్చిద్దో ఏమో, మళ్ళీ రెస్పాండ్ అవ్వాలా, వచ్చి వాళ్ళు మళ్ళీ సెంటర్ దగ్గరకు వస్తారు కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది వాళ్ళకని అయితే ఇంక ఇదే ఎదురు చూడటం అవుతుంది ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా. అసలు ఒక పద్ధతి లేకోకుండా ఏమి లేకోకుండా మాకు వర్క్ చేయించడంలో మాత్రం 100% చేయాలి. ఆ పోషణ ట్రాకర్తో తలకాయ నొప్పి. ఎన్నో ఉద్యోగాలు అయితే మెమోలు ఇస్తే మాత్రం ఆ పోషణ ట్రాకర్ నుంచే మా జీతాలు మా ఉద్యోగాలు అయితే పోయేటట్టున్నాయి. అందరూ ఆన్లైన్ చేయమంటారు, ఆన్లైన్ కావు. ఫేస్ క్యాప్చర్ చేయమంటారు, ఫేస్ క్యాప్చర్ కాదు. ఈకేవైసీ చేయమంటారు, ఈకేవైసీ కాదు. ఎన్హెచ్టిఎస్లో అయినట్టుగా పోషణ ట్రాకర్లు అస్సలు కావు. ఆన్లైన్ చేస్తే ఒక పేరుని ఆన్లైన్ చేస్తే పోషణ ఎన్హెచ్టిఎస్లో ఎమ్మటే అయిపోద్ది, పోషణ ట్రాకర్లో మాత్రం అస్సలు కాదు. ఇది ఎంతవరకు ఎంత అన్యాయం అంటే మేము చేసే వర్క్ కానీ విలువ లేకుండా పోతుంది. దాని నుంచి మాకైతే టెన్షన్స్ వస్తున్నాయి అన్నట్టు. అసలు ఒక టార్చర్ లాగే అయింది. బరువులు వేద్దామని అంటే అస్సలు తీసుకోలేదు. ఈ నెల అయితే మరీ పెండింగ్. అసలు బరువులు ఎంత కొట్టినా కానీ ఎర్రర్ ఎర్రర్ అని వస్తుంది. ఆడ మెసేజ్ల నుంచి ఈ పర్సంటేజ్ తక్కువ ఉంది, ఫలానా సెంటర్ది లేదు, ఫలానా సెంటర్ లేదని మాకు మెసేజ్లు పెడుతుంటారు. వామ్మో నా సెంటరే ఉందని అస్సలు ఆ బరువులు రికార్డు తెచ్చుకొని తలాపును కూడా పెట్టుకొని మేము ఆన్లైన్ చేయడానికి అంత ఇదవుతుంటే కూడా ఇప్పుడు ఒక్క నుంచి మళ్ళీ యూకేజీ లేదు మీకు, ఎల్కేజీ నర్సరీ అని అయితే పేపర్కి ఇస్తున్నారు. అంటే పేపర్కి ఇచ్చారు అంతే. ఇంతవరకు అయితే కన్ఫామ్గా అయితే మాకైతే ఇంకా తెలియదండి. మాకు ఒకవేళ తెలిస్తే మేమైతే మా మేడం వాళ్ళు ఎందుకండి ఇలా చేస్తున్నారని అయితే అడుగుతాం. అడిగిన వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులుగా మాత్రమే వాళ్ళ వర్క్ వాళ్ళు చేస్తారు కానీ వాళ్ళకి అలాంటివి అయితే వాళ్ళకి ఏం తెలియదు. మీరు ఏదైనా ఉంటే మీరు మాట్లాడుకోండి అమ్మ, మీరైతే కనుక్కొని యూనియన్ వాళ్ళు వెళ్ళి కనుక్కొని మీరు చేసుకోండి అనేది చెప్తారు అంతేగాని వాళ్ళది ఏమి ఉండదు. మా మేడమ్స్దైనా వాళ్ళది ఏమి ఉండదు అన్నట్టు. ఈ చేసే మనకు చేయాల్సింది ప్రభుత్వాలే. మనకి ఏ పని చేయాలన్నా కానీ, జీతాలు పెంచాలన్నా కానీ, ఒక వర్క్ నడపాలన్నా కానీ ఉంటుంది కాబట్టి ఇలా అనేది జరుగుతుంది. అందుకే నాకు ఈరోజు అయ్యో అమ్మో ఇట్లా జరుగుతుంది ఏందా అనేది నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకవేళ ఎక్కడైనా జరిగినట్టయితే నాకు కొంచెం అయితే మెసేజ్ చేయండి. నా వీడియో విన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియో చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కొంచెం లైక్ చేయండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి నాకైతే సపోర్ట్ చేయండి. Thank you.